మనందరికీ ఒకప్పుడు Spencers అంటే ఒక పెద్ద సూపర్ మార్కెట్, అందులో ఓన్లీ బాగా రిచ్గా ఉన్న వాళ్ళే వెళ్తాము అని ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు మన చుట్టుపక్కల చాలా సూపర్ మార్కెట్స్ వచ్చేసాయి. బట్ ఎన్ని వచ్చినా Spencers అనేది ఎప్పుడు టాప్లోనే ఉండేది. అన్నీ మంచి బ్రాండెడ్ ఐటమ్స్ దొరికేవి మనకు అక్కడ. క్లోతింగ్ నుంచి గ్రాసరీస్ వరకు ఎవ్రీథింగ్ ఏ టు జెడ్. ఇప్పుడైతే మీట్ కూడా అవైలబుల్గా ఉంది, అన్నీ ఉంటున్నాయి అన్నమాట. కానీ ఎందుకు స్పెన్సర్కి ఈ స్థితి వచ్చింది అనేది మనకు తెలియట్లేదు. ఈ Spencers ఏపీ, తెలంగాణ, ఢిల్లీలో ఇంకా చెన్నై, కేరళలో క్లోజ్ చేసేస్తున్నారు. అసలు Spencers ని ఎందుకు క్లోజ్ చేసేస్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ మెయిన్ రీజన్ వచ్చేసి చాలా ఆన్లైన్ గ్రోసరీ స్టోర్స్ అనేవి ఇప్పుడు అవైలబుల్ అయిపోయాయి మనకి. ఇంకా హైదరాబాద్ అయితే చెప్పనవసరం లేదు, చాలా ఆన్లైన్ గ్రోసరీ స్టోర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా స్విగ్గీలో కూడా మనం గ్రాసరీస్ తెచ్చేసుకోవచ్చు. గ్రాసరీసే కాదు, ఇంకా చాలా ఐటమ్స్, పప్పులు ఉప్పులు కూడా మనం స్విగ్గీలో ఇప్పుడు తెచ్చేసుకోవచ్చు. అండ్ మన చుట్టుపక్కల చాలా సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. మన ఇంటి దగ్గరే చిన్న షాప్ ఉంటే ఏదైనా మనం అక్కడికి వెళ్ళే కొనేసుకుంటున్నాము. సో స్పెషల్గా స్పెన్సర్స్కి దూరంగా ఉన్న బ్రాంచ్కి వెళ్ళి అక్కడి నుంచి అన్నీ తెచ్చుకోవాలి అంటే చాలామంది ఇప్పుడు అవాయిడ్ చేస్తున్నారు. ఇప్పుడున్న ట్రాఫిక్లో కానీ బిజీ షెడ్యూల్స్లో కానీ చాలామంది హౌస్లో అయితే వర్క్స్కి వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆన్లైనే చాలా ఈజీగా ఉంది. స్టోర్కి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకోవాల్సిన పని అవసరం లేదు కూడాను. సో ఆన్లైన్ వచ్చేసింది కాబట్టి స్పెన్సర్స్కి చాలా చాలా లాస్ వచ్చింది. అండ్ ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ వాటిల్లో కూడా మనకి గ్రాసరీస్ ఇంకా మిగతా ఐటమ్స్ అవైలబుల్ అయిపోయాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి డీమార్ట్. చీప్ అండ్ బెస్ట్ అని చెప్పొచ్చు డీమార్ట్ అయితే. అక్కడ కూడా మనకి ఏ టు జెడ్ అన్నీ అవైలబులే. అండ్ కొంచెం రీజనబుల్గా అనిపిస్తుంది మనకి కాస్ట్ కూడా స్పెన్సర్స్తో కంపేర్ చేస్తే. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉంటాయి. మ్యాక్సిమం లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు, మిడిల్ క్లాస్ కానీ అందరూ కూడా డీమార్ట్నే ప్రిఫర్ చేస్తారు అక్కడ ఉన్న తక్కువ రేట్లకి. మరి Spencers కొంచెం ఎక్కువనే చెప్పచ్చు కదా దీంతో కంపేర్ చేస్తే. సో దానివల్ల కూడా చాలా లాస్ వచ్చింది. అండ్ మెయిన్లీ ఏంటంటే కోవిడ్ పాండమిక్ తర్వాత చాలా చాలా లాస్కి వెళ్ళిపోయిందంట Spencers. అందుకనే ఇప్పుడు దాన్ని షట్ డౌన్ అనేది చేసేస్తున్నారు. October two thousand twenty four లోపు మొత్తం అన్ని బ్రాంచెస్ క్లోజ్ చేసేస్తారు. ఎక్కడెక్కడ ఏపీలోని, తెలంగాణ, ఢిల్లీ, ఇంకా తమిళనాడు అండ్ కేరళలోని. ప్రస్తుతానికైతే తమిళనాడు అండ్ కేరళలో అయితే ఆల్రెడీ షట్ డౌన్ అయితే చేసేసారు. ప్రజెంట్ అయితే ఏపీ, తెలంగాణ, ఢిల్లీలో చేస్తున్నారు. అండ్ వైజాగ్లో అయితే క్లియరెన్స్ సేల్ స్టార్ట్ అయిపోయింది కస్టమర్స్ అందరికీ. అండ్ మంచి మంచి అట్రాక్టివ్ డీల్స్ కూడా పెడుతున్నారంట. Ten thirty A M to two o'clock వరకు, మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వరకు స్టోర్ అనేది ఓపెన్గా ఉంటుంది. కానీ ట్వెల్వ్ థర్టీ తర్వాత ఎంట్రీ అయితే ఉండదు. సో ఈ లోపే మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. చాలా అట్రాక్టివ్ ప్రైజెస్ ఉంటాయి. అన్నీ ఆఫర్స్లో పెట్టేస్తారు. ఇంకా మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ వెళ్ళి తెచ్చేసుకోవచ్చు మీరు. సో ఇలా స్టోర్స్ క్లోజ్ అయిపోతుందంటే కస్టమర్స్కి పండగే అని చెప్పొచ్చు. చక్కగా వెళ్తారు, అన్ని లో ప్రైజెస్కి తీసుకొని వచ్చేస్తారు. సో మార్కెట్ ఇప్పుడు ప్రజెంట్ ఇలా ఉందన్నమాట. ఏ బిజినెస్ మనం చేయాలి అన్నా ఫస్ట్ దాని ప్రోస్ కాన్స్ చూసుకోవాలి. అండ్ లాస్ కూడా ఉంది. చిన్న చిన్న సూపర్ మార్కెట్స్ కూడా వచ్చేస్తున్నాయి, అందరూ బిజినెస్ వైపే వెళ్తున్నారు కాబట్టి. సో Spencers ఇప్పుడేమి పూర్తిగా షట్ డౌన్ చేయట్లేదు, ఓన్లీ కొన్ని ప్లేసెస్లో షట్ డౌన్ చేస్తుంది ఎక్కడైతే దానికి లాస్ వచ్చిందో. సో that అది రికవర్ అవ్వచ్చు కదా. ఎక్కడైతే లాస్ వచ్చిందో అక్కడే ఇంకా స్టోర్ పెడితే ఇంకా లాస్లోకి వెళ్ళిపోతుంది. సో ఎక్కడైతే స్టోర్ లేదో అక్కడ వాళ్ళు మళ్ళీ ఓపెన్ చేస్తారు స్పెన్సర్ స్టోర్ అనేది. సో మీకేం ఇష్టం కమెంట్ చేయండి. స్పెన్సర్స్కి వెళ్తారా మీరు, డీమార్ట్కి వెళ్తారా అనేది కమెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు డీమార్ట్కి వెళ్తాము. సో ఈ వీడియోలో మీకు Spencers ఎందుకు క్లోజ్ అవుతుందని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాను అని అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Agbuzzupdatesకి. బాయ్.